ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయుటకు వ్యతిరేకంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మరియు Y S R Congress party incharge Ramireddy Pratap Kumar Reddy ఆధ్వర్యంలో కావలి మండల పరిధిలోని తాళ్లపాలెం గ్రామంలో ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయుటకు వ్యతిరేకంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మరియు Y S R Congress party incharge Ramireddy Pratap Kumar Reddy ఆధ్వర్యంలో కావలి మండల పరిధిలోని తాళ్లపాలెం గ్రామంలో ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగనన్న ఆదేశాల మేరకు మన నియోజకవర్గంలో మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఈరోజు తాళ్లపాలెం పంచాయతీలో చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఈ పంచాయతీ ప్రెసిడెంట్ సురేష్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల జెడ్పీటీసీ జంపాని రాఘవన్న గారికి, మండల కన్వీనర్ సోదరుడు వాయిల తిరుపతి గారికి, అదేవిధంగా మా పెద్ద ఆయన వెంకన్న గారికి, అదేవిధంగా వార్డు మెంబర్స్కు, ఇక్కడికి విచ్చేసి ఉన్న మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు మరియు పార్టీ నాయకులకు, ముఖ్యంగా కార్యకర్తలకు, అదేవిధంగా నేను ఇక్కడికి వస్తున్నప్పుడు పాట పెట్టి డ్యాన్స్ చేస్తున్న మా యువతకు అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు. ఎక్కడ కూడా ఇన్ని కేసులు పెడుతూ, దొంగ కేసులు పెడుతూ, అక్రమ కేసులు పెడుతూ, ఆఖరికి నా మీద కూడా అటెంప్ట్ మర్డర్ కేసులు పెడుతూ, ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతూ ఇన్ని చేస్తున్నా కూడా భయం లేకుండా ఈరోజు వైఎస్ఆర్ యువత పాటలు పెట్టి మరీ ధైర్యంగా డ్యాన్స్ చేస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.
జగనన్న జగనన్న మీద అభిమానం ఇప్పటికీ ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. మనం పది సంవత్సరాలు కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసాం. ఎప్పుడు కూడా ప్రజల కోసమే మనం పనిచేసాం. ఎక్కడెక్కడ అక్రమ కేసులు వీటివి వంటివి మనం పెట్టలేదు. అదేవిధంగా గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలుగా చేశారు, మనం చేసాము. వారు కానీ మనం కానీ ఈ విధంగా కక్షపూరిత రాజకీయాలు ఎక్కడెక్కడ మనం చేయలేదు. కానీ ఇప్పుడు మొత్తం సీన్ అంతా కూడా ఒకటిన్నర సంవత్సరంలో ఏ విధంగా మారిపోయిందో ఇప్పుడు చూస్తుంటే అర్థమవుతా ఉంది. ఈరోజు ఇప్పుడు ప్రజలతో ఎన్నుకోబడిన ముప్పై వేల మెజార్టీ మాకు వచ్చింది అని విర్రవీగుతున్న నాయకుడు మా మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎన్ని చేస్తున్నారు. అదేవిధంగా మా నాయకుని ఎంతోమందిని మా నాయకులు కార్యకర్తని జైలుకు పంపించారు. అయినా కూడా మా వాళ్ళు ఎక్కడెక్కడ అధైర్యం అనేది కనిపించడం లేదు. కానీ వాళ్ళే వాళ్ళ పార్టీ వారిని కూడా ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా జైలు పంపిస్తున్నారు, ఏ విధంగా మానసికంగా వారికి ఒత్తిడి క్రియేట్ చేసి వారి మీద కక్షపూరితమైన రాజకీయాలు చేసారో మనం చెప్పాల్సిన అవసరం కాదు. తెలుగుదేశం వాళ్ళే మైకులు తీసుకొని చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది, ఒకటిన్నర సంవత్సరముగానే ఇటువంటి బీభత్సవాలు, ప్రమాద సూచికలు కావలి నియోజకవర్గంలో కనిపిస్తాయంటే ప్రజలందరికీ కూడా బాగా అర్థమైంది. సరే, ఏదేమైనా నిన్న కూడా ఒక అతను మాట్లాడాడు, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి సుమ్మగపెంట రోడ్డు ఎట్టా వస్తాడు అని. ముఖ్యమంత్రి అవుతాడు, మంచి రోజులు వస్తాయి. ఈ రోజు చేసే దాన్ని రెట్టింపు డ్యాన్స్ మనోళ్ళు వేయాలి.
అందరు అధికారంలో వాళ్ళు ఉంటే మన మాటలు రెక్కిరని సార్ మీరు చెప్పింది.
ఉండు ఒక నిమిషం ఉండు ఉండు బాబు, నేను మాట్లాడినా మాట్లాడినా ఇప్పుడు చెప్పేది ఉండు, జరగబోయేది చెప్పాను నేను, ఉండు గమ్ముండు. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని బాగా చేసి రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేయాలని తెలియజేస్తూ నేను మిమ్మల్ని కోరుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you very much. ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ఎమ్మెల్యేస్ మారుతూ ఉంటారు, ఎవరు అధికారంలో ఉన్నప్పుడు వారు ప్రజల సొమ్ముతోటి మనం రోడ్లు కానీ పథకాలు కానీ అవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పైసా కూడా పేదవాళ్ళకి అందాలని చేస్తూ ఉంటారు. కొన్ని వర్క్స్ కొంచెం డిలే కావచ్చు, కొన్ని వర్క్స్ కంప్లీట్ కావచ్చు. ఈరోజు దానికి సమాధానంగా ఒక మత్స్యకారుడు మాట్లాడిన దానికి సమాధానంగా ఆ మత్స్యకారుడు ఏ పరిస్థితి ఉన్నాడో కూడా అర్థం కావడం, ఎందుకంటే బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అతను ఏ పరిస్థితిలో ఆ ప్రెస్ మీట్ పెట్టించారో కూడా అర్థం కాదు. మా మండల కన్వీనరు చాలా చక్కగా చాలా చక్కగా మత్స్యకారుల యొక్క పేరు నిలబెట్టే విధంగా మా తిరుపతి మాట్లాడటం జరిగింది. వాడు అడిగింది ఒకే ప్రశ్న, ఆ రోడ్డు శాంక్షన్ చేయించింది బీదా రవిచంద్ర, ఆ రోడ్డుని కంప్లీట్ చేయాలని చెప్పింది మేము కూడా ట్రై చేసాం, కానీ ప్రజలకు ఇచ్చే పథకాల వల్ల కాంట్రాక్టర్ కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల చేయలేకపోయాడు. అది నేను ఒప్పుకున్నా. ఈరోజు వాళ్ళు కంప్లీట్ చేశారు, దాని మీద నువ్వు ఎట్టొస్తావు అంటున్నాడు. ఓకే, ఈరోజు మత్స్యకారుల తరపున నువ్వు ప్రశ్నించావు మీ ఊరికి రోడ్డు రాలేదని, ఓకే, దానికి నేను ఒప్పుకుంటా. మా తిరుపతి అడిగిన దానికి ఆన్సర్ చెప్పగలగా? జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకారులకి ఫిషింగ్ హార్బర్ కట్టించాడు. ఫిషింగ్ హార్బర్ కట్టించాడంటే ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా దాన్ని ఉపయోగించుకుని ఆ కుటుంబాలు బాగుపడాలా, ఆ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం అవ్వగా, ఆ కుటుంబం ఎక్కడికో మంగళగిరి, మ్యాంగ్లూరు లేదా చెన్నైయో లేదా పాండిచేరో పోయి వేటకు పోవాల్సిన అవసరం కాకుండా మన ప్రాంతంలోనే వారు ఫిషింగ్కి పోతే వారి కుటుంబాలు వారి కుటుంబాలతో కలిసి ఆర్థికంగా బలోపేతానికి అవుతాయని చెప్పి అక్కడ పార్టీలు చూడగా మత్స్యకారు కుటుంబాలను చూశాడు. ఆ ఫిషింగ్ హార్బర్ కట్టి వారికి అంకితం జరిగింది అని ఈరోజు నువ్వు తెలుగుదేశము, మీ ఎమ్మెల్యే పోకూడదు, మీరు ఆడ వేటకు పోకూడదు అని మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగా, ఈరోజు బుద్ధుండి ఆ తెలుగుదేశం నాయకుడు ఏ విధంగా తుమ్మలపెంట రోడ్డు మీద వస్తామని అడగ అడుగుతాడు. ఈరోజు రామాయపట్నం నుంచి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ దాకా రోడ్డు వేయించింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము వేయించాం. అదేవిధంగా ఆముదాలదిన్నె నుంచి మీ రోడ్డు కోగదిన్నె దాకా వేయించింది ఎవరు? మేము వేయించాం. మేమైనా మీ కావ్య కృష్ణారెడ్డి ఆ రావీరు ఆ తిప్ప తిప్పర్స్ అని కూడా పోవద్దని ఏమని చెప్పామా? ఆ విధంగా పాడైంది. అతనికి చెప్పండి, టిప్పర్స్ పంపించద్దు, టిప్పర్స్ రాకూడదు. కొంచెం మాట్లాడేటప్పుడు బుద్ధుండి మాట్లాడే విధంగా చూడండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మా తిరుపతి అంటారు ఇంకా నా మీకు సరైన ఆన్సర్ ఇస్తారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు బెల్ట్ షాప్ ఇక్కడికి పోకుండా డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఒకటే, పేద విద్యార్థులు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ పెట్టడం జరిగింది. దాన్ని ఇంకా బాగా చేయాలని చెప్పి ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే మన పేద విద్యార్థులకి డాక్టర్స్గా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. పేదవాళ్ళందరికీ కూడా మంచి ఆరోగ్యం బాగుండేదానికి అన్ని వసతులు ఉండే హాస్పిటల్ కూడా మనం ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు దేశంలో ఎవరికి ఇవ్వగా అట్టాడిది మన జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి ఇచ్చి దాన్ని ఆల్మోస్ట్ ఐదు ఏడు కాలేజీలు ఓపెన్ చేసి ఒక నాలుగు కాలేజీలు ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి తెచ్చి ఈ సంవత్సరం ఓపెన్ చేసే విధంగా చేసి మిగతా ఫౌండేషన్ టైంలో ఉంటే దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అయిపోయే కాలేజీకి ఆల్రెడీ నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాడు. ఇంకా నాలుగు వేల కోట్లు కానీ ఖర్చు పెడితే అన్ని కాలేజీలు అన్ని హాస్పిటల్స్ అందుబాటులోకి వస్తాయి పేదవాళ్ళకి, పేద విద్యార్థులు చదువుకునేదానికి. అంతేకాకుండా వాటి వాల్యూ కూడా అమాంతం పెరిగిపోయి లక్ష కోట్ల విలువ చేసే అసెట్స్, సంపద సృష్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అటువంటి కాలేజీని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బాగా పార్టీ కోసం కష్టపడిన నాయకుడికి కట్ట చెప్పేదానికి ఈరోజు వాటిని అమ్మేస్తుంటే ఇది కరెక్ట్ కాదు. పేద విద్యార్థులకి అవకాశం ఉండి డాక్టర్ అయ్యేదానికి ప్రైవేట్ కాలేజీలు చేయొద్దు, ప్రైవేట్ వైద్యం వద్దు, గవర్నమెంట్ ద్వారా మనం అందిద్దాము అని చెప్పి ఈరోజు దానికి ఈరోజు ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు.
ఎక్కడికి పోయినా ఏ గ్రామానికి పోయినా ఈరోజు ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, మేము తెలుసో తెలియక జగన్మోహన్ రెడ్డికి కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవం, ఆ తప్పు మేము తెలుసుకున్నాం. ఈరోజు జగనన్న చేస్తున్న ఈ సంతకాల సేకరణకు మేమంతా కూడా తప్పకుండా సహకరిస్తాం, సపోర్ట్ చేస్తాం. కోటి కాదు రెండు కోటిన చేసేదానికి మేము ముందుకు వస్తామని ఎక్కడ పోయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఆ సంతక సేకరణ ఉద్యమంలో పాల్పంచుకున్నారు. అందుకు మేము అందరం కూడా మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటి చెప్తున్నాడు, ఈరోజు కష్టకాలంలో పార్టీకి ఎవరైతే నాయకులు కార్యకర్తలు పనిచేస్తున్నారో వారందరినీ మనం గుర్తుపెట్టుకోవాలా. రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా వారికి మనం ఇంపార్టెంట్ ఇవ్వాలా. ఏ గ్రామంలో ఎవరైతే కష్టపడుతున్నారో వారందరి పేరు కూడా మీరు రాసుకోండి. డబుల్ యాక్షన్ త్రిబుల్ యాక్షన్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళ పేరు కూడా రాసుకోండి. కాబట్టి మనం తప్పకుండా కష్టపడిన ఎప్పుడు కూడా చెయ్యి విడిచిపెట్టకూడదు, వారిని మనం కాపాడుకోవాలా. కాబట్టి అది తప్పకుండా చేస్తాం. కావలి నియోజకవర్గంలో మీకైతే మాటిస్తున్నాం. ఈరోజు సంతకాల సేకరణే కాదు, ఏదైనా సరే పంచాయతీ కావచ్చు, మండలం కావచ్చు, పంచాయతీ కావచ్చు, గ్రామం కావచ్చు, ఎవరు ఎవరు కష్టపడుతున్నారు వారందరికీ పదవులు కూడా ఇస్తా ఉన్నాం ఆల్రెడీ. అదేవిధంగా ఒక గ్రామంలో కమిటీ కూడా వేయబోతున్నాం. ఆ గ్రామంలో ఎవరైతే బాగా యాక్టివ్గా ఉంటారో వారిని అధ్యక్షుడిగా పెడతాం. వారికైనా మరి ఒక ఏడు మంది సభ్యుని కూడా అనుబంధ సంస్థ వేస్తాం. వారందరూ కూడా బాగా కష్టపడి పనిచేయాలి. అది గమనిస్తూ ఉండేదానికి మరి అబ్జర్వేషన్ కూడా పెడతాం. వారికి రేపు మనం అధికారంలో వచ్చినాక అన్ని విధాలుగా అండగా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఏ కార్యక్రమం అయినా సరే ఒకటి మనం చేస్తే దాన్ని వీలైనంత తొందరగా కంప్లీట్ చేయాలి. ఈరోజు మనం ఒక పంచాయతీకి ఏడు వందల యాభై సంతకాలు అప్పచెప్పున్నాం. ఏడు వందల యాభై సంతకాలు అంటే రోజుకి రెండు వందల యాభై వేసుకున్న మూడు రోజులు అయిపోద్ది. ఆల్రెడీ కొంతమంది స్టార్ట్ చేసి నిన్న హ్యాండ్ ఓవర్ చేసేసారు. ఇప్పుడు ఈ మండలంలో ఈ పంచాయతీలో తాగపాలెం పంచాయతీలో ఏడు వందల యాభై ఎన్ని గ్రామాలు ఉన్నాయి మీకు ఆ కొసా నుంచి ఎత్తుకుంటే ఈ కొసాకి ఆల్మోస్ట్ ఉన్నాయి. ఒక్కొక్క గ్రామంలో ఆ గ్రామం కమిటీలు చెప్పాను కదా ఏడు మంది వేస్తున్నామని, వాళ్ళే మీరే ఆ ఏడు గ్రామంలో ఉండే పోయేసి ఆ గ్రామంలో చిన్న గ్రామం అయితే ఎంత వంద చేస్తారో రెండు వందలు చేస్తారో, పెద్ద గ్రామం అయితే ఇంకో వంద చేస్తారు, దాన్ని బట్టి చేసేసి ఏడు వందల యాభై చేసి ఎత్తుకొచ్చి మీరందరూ కూడా కలిసి వచ్చి మండలంలో మన అధ్యక్షుడు ఉంటాడు, ఏఎంసీ చైర్మన్ ఉంటాడు, ఇంకెవరైనా మండల ముఖ్య నాయకుడు జంపాని రాఘవన్న ఉంటాడు. వాళ్ళందరి సమక్షంలో హ్యాండ్ ఓవర్ చేసి ఒక ఫోటో తీసి వాట్సాప్ పెట్టండి. అదే మీరు తిరిగే గ్రామాలు అన్నింటిలో కూడా ఎక్కడెక్కడ సంతకాల సేకరణ చేస్తున్నారు అవన్నీ రోజు వాట్సాప్గా పెట్టండి. ఎందుకంటే మీకు గుర్తింపు ఉంటుంది, ఏ పలానా గ్రామంలో పలానా వ్యక్తులు చేస్తున్నారు. ఆ వాట్సాప్ నేను చూస్తూ ఉంటా, ఏ గ్రామంలో ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటా. కాబట్టి మన గ్రూపులో వాట్సాప్లో మీరు పెడతా ఉండండి, అన్ని గ్రూపుల్లో చూస్తూ ఉంటాం, మీకు గుర్తింపు వస్తుంది, ఐడెంటిటీ వస్తుంది. రేపు తప్పకుండా మన గవర్నమెంట్ వచ్చినప్పుడు మీకు మంచి ఇంపార్టెంట్ కూడా ఇస్తాం. ఇంకా మీదట ఫ్యూచర్ ఎట్లా ఉంటుందంటే, ఏ గ్రామంలో నాయకుడు ఆ గ్రూపు సపోజ్ ఏడు మంది ఉంటారంటారు కదా, ఆ ఏడు మంది మీకు ఏదైనా పని కావాలంటే పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ ఆఫీసుగా కావచ్చు, ఎంఆర్ఓ కాడ కావచ్చు, మీరు ఆ గ్రామం నుంచి ఆ ఏడు మంది పలానా డిపార్ట్మెంట్ కాడ పోయేసి మేము పలానా గ్రామం తారాపాలెం పంచాయతీ మాది, ఆ పంచాయతీ పలానా గ్రామం, మేము ఆ గ్రామ నాయకులం అని చెప్తే మీకు కుర్చీ వేసి కూర్చోబెట్టి మీకు పని చేసి పంపించే విధంగా చేపిస్తారు. కాబట్టి కష్టపడండి, తప్పకుండా ఇంపార్టెంట్ ఇప్పించే బాధ్యత నాది. అట్లాగే.